అమూల్య వల్ల నాకు ప్రాణగండ ఉందని భయపడే నాకు దూరంగా అమూల్య వెళ్ళిపోయిందమ్మా.
అయ్యో, అమూల్య వల్ల నీకు ప్రాణగండమేంట్రా?
అన్నయ్య నన్ను చూసి భయపడినట్టున్నాడు. అదేంటి ఐశ్వర్య గారు అలా అంటున్నారు? ఇందాక మీరే కదా వెంటపడింది. పైగా మీ కళ్ళు కూడా నీల రంగులో ఉన్నాయి.
నా కళ్ళు నీలం రంగులో ఉన్నాయా?
కావాలంటే చూసుకోండి.
నా కళ్ళు నీలం రంగులో ఉన్నాయా? లేదే, మామూలుగానే ఉన్నాయి చూడు. అమూల్య, నువ్వేదో భ్రమపడినట్టున్నావు. సర్లే, ఇప్పటికే లేట్ అయింది, నేను వెళ్ళి పడుకుంటాను.
ఓరి నాయనో, ఇదెక్కడ గొడవరా బాబు. రక్తం అంటుంది, తాగుతానంటుంది, అడిగితేనేమో ఏమీ లేదంటుంది. నిన్న కూడా ఇలాగే ప్రవర్తించింది, ఇప్పుడు ఇలాగే ప్రవర్తిస్తోంది. నిన్నటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఐశ్వర్య గారి కళ్ళు సడన్ గా నీలం రంగులోకి మారిపోతున్నాయి, మళ్ళీ మామూలైపోతున్నాయి. ఏంటిది? నా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి నేనొస్తే ఈవిడ ప్రాబ్లం కూడా నేనే సాల్వ్ చేయాల్సిన పరిస్థితి వచ్చేలా ఉంది. ఏమైనా నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
పార్థు, అసలు భానుమతి రామకృష్ణులకి అమూల్య కనిపించడం ఏంట్రా? ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావట్లేదు. ఒకవేళ నువ్వు చెప్పినట్టు వాళ్ళు వచ్చిన దగ్గర్నుంచి పదే పదే అమూల్యనే కలవరిస్తూ భ్రమలోకి వెళ్ళిపోయారా? ఆ భ్రమలోనే అమూల్య కనిపించిందని అనుకున్నారా?
లేదమ్మా, వాళ్ళిద్దరూ ఏదో ప్లాన్తో ఇక్కడికొచ్చారు. అమూల్య కనిపించలేదని మనల్ని టెన్షన్ పెట్టి మళ్ళీ ప్లాన్ ప్రకారమే కనిపించిందంటూ డ్రామాలాడి వెళ్ళిపోయారు.
రే పార్థు, ఆ భానుమతి అలాంటి వ్యక్తి అయ్యుండొచ్చుగాని ఆ రామకృష్ణ మాత్రం నిష్కల్మషమైన మనిషిరా. ఒకవేళ అలాంటిదేమైనా చేస్తే భానుమతే చెయ్యాలి.
Beautiful, beautiful design.
ఏయ్, నువ్వేంటి బయట నుంచి వస్తున్నా? మరి పైన బాత్రూంలో ఉంది ఎవరు?
నిజం చెప్పవే, మా చెల్లెమ్మ అమూల్య ఇక్కడే ఉంది కదా?
ఐశ్వర్య గారు, పార్ధు గారికి ఏ ప్రమాదం జరగకుండా ఉండాలనే నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడే ఉంటే పార్ధు గారికి ఏదో ఒక రోజు నేను దొరికిపోవడం ఖాయమండి. ఎందుకంటే మొన్న పార్ధు గారు, నిన్న జంబో అన్నయ్య మీకోసం ఇక్కడికి వచ్చారు. అందుకే పార్ధు గారికి అందనంత దూరం వెళ్ళిపోతే బాగుంటుందనిపిస్తుంది. ఈ విషయంలో మీరే నాకు హెల్ప్ చేయాలండి.
సరే అమూల్య, ఆ సంగతి నేను చూస్తాను. ఇటు చూడు, ఈ డిజైన్ నువ్వే వేసావా?
అవును ఐశ్వర్య గారు, నేనే కుట్టాను. బాగుందా?
చాలా బాగుంది. అమూల్య, నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను. అమూల్య, అమూల్య, ఇటు చూడు.
ఏంటండి ఇది?
ఇది ఆక్లాండ్, న్యూజిలాండ్లో ఒక సిటీ.
ఇది నాకెందుకు చూపిస్తున్నారు?
నా ఫ్రెండ్ అక్కడే ఉంటుంది. తను చేసే కంపెనీలో నీలాగా ఎంబ్రాయిడరీ డిజైన్ చేసే వాళ్ళకి చాలా మంచి అవకాశం ఉందట. నేను నువ్వేసిన పాము డిజైన్ బట్టి చెప్తున్నాను. నీ నిర్ణయం ఏంటి అమూల్య?
నేను ఆక్లాండ్కి.
ఆ అమూల్యకి ఎంత వెటకారం! నన్ను నన్ను ఎన్ని మాటలంది. తన పని చెప్తాను. అమ్మా, అమ్మా,
ఏంటే ఇలా వచ్చావు? నీ వస్తువులు ఇంకేమైనా మర్చిపోయావా?
మర్చిపోయినా నువ్వు వాటిని ఉండనిస్తావా? నన్ను మెడబెట్టి బయటికి గంటినట్టే వాటిని కూడా బయటికి విసిరేయవు.
సరే సరే, ముందెందుకొచ్చావో అది చెప్పు.
ఎందుకొచ్చానా? నీ కోడలికి కాస్త వెటకారం ఎక్కువైంది, నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
అమూల్య ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడమేంటి? చెప్పేదేదో అర్థమయ్యేటట్టు స్ట్రైట్గా చెప్పు.
సరే చెప్తాను వినండి.
పర్లేదులే అమూల్య, నీకిష్టం లేకపోతే వద్దులే.
అయ్యో అదేమీ లేదు, ఆక్లాండ్కి వెళ్ళటం నాకు ఇష్టమే. మీకు తెలుసు కదా ఐశ్వర్య గారు, నేను పార్థు గారిని ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాను. నేను నా లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు పార్థు గారి దగ్గరే ఉండాలనుకున్నాను. మరిప్పుడు నాకు సెటిల్ అయ్యే అవకాశం వస్తే నేను ఎందుకు వదులుకుంటాను? నేను తప్పకుండా వెళ్తాను. అందులోనూ నేను పార్థు గారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అది కాదు అమూల్య, అది దేశం కాని దేశం. పైగా ఇక్కడ్లాగా అక్కడ రోడ్డు మీద జనాలుండరు. అక్కడంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ ఆప్యాయంగా మాట్లాడడానికి చాలా మంది ఉంటారు, అక్కడ ఎవ్వరూ ఉండరు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. నువ్వొక్కదానివే ఒంటరిగా ఉండాల్సి వస్తుంది.
అయ్యో ఐశ్వర్య గారు, అయినా నాకు అలా ఉండడమే ఇష్టమండి. నా పని నేను చేసుకుంటూ పోతూ ప్రశాంతంగా ఉంటాను.
నేనీ మాట కోసమే ఎదురుచూస్తున్నాను అమూల్య. నిన్ను ఎవ్వరికీ తెలియకుండా ఆక్లాండ్కి పంపి నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా పార్థుని, అదే నీ మొగుడిని నేను దక్కించుకుంటాను. అదే నా గోల్.
ఐశ్వర్య గారు, ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, ముందు నువ్వు నీ పాస్పోర్ట్కి అప్లై చేయాలి, దాని గురించి ఆలోచిస్తున్నాను. అవును, ఇంతకీ నీ సర్టిఫికేట్స్ అన్నీ నీ దగ్గరే ఉన్నాయా, లేకపోతే అన్నీ పార్థు ఇంట్లో ఉన్నాయా?
లేదండి, నా సర్టిఫికేట్స్ కాపీస్ అన్నీ నా ఈమెయిల్లో ఉన్నాయి.
సరే, వెంటనే పాస్పోర్ట్ కోసం అప్లై చేయాలి. ప్రస్తుతం నువ్వు ఇక్కడే ఉంటున్నావు కాబట్టి నీ అడ్రస్ డీటెయిల్స్ కూడా ఇక్కడవే ఇస్తాను.
చాలా thanks Aishwarya గారు.
ఏంటి అమూల్య ఇది? ఫ్రెండ్స్ మధ్య thanks ఏంటి చెప్పు?
ఓకే ఓకే అండి, ఇంకెప్పుడు అలా అనను.
అక్క, నీకేమైనా మతిపోయిందా? అసలు అమూల్య కనిపించట్లేదని మేము టెన్షన్ పడుతుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
అబ్బో, నీ భార్యలాగే నువ్వు కూడా వెటకారాలు మొదలెట్టావా?
ఏ త్రిపుర, పిచ్చి పిచ్చిగా వాగద్దు.
పిచ్చి పిచ్చిగా వాగట్లేదమ్మా, పచ్చి నిజం మాట్లాడుతున్నాను. నిన్న ఉదయం అమూల్య మీ ఇంట్లో నుంచి నా ఇంటి దగ్గరకొచ్చి నాతో వెటకారంగా మాట్లాడింది.
నీ కళ్లతో నువ్వు నిజంగా అమూల్యం చూసావా?
అవును, నా రెండు కళ్లతో తనని చూశాను. తను నాలుగు కళ్లతో నన్ను చూసింది. నీ కోడలికి ఇదే నా వార్నింగ్. తన పని తనని చేసుకోమను. అనవసరంగా నా విషయంలో మాత్రం ఇన్వాల్వ్ అవద్దని చెప్పండి.
ఒరే, ఏంట్రా ఇది? అమూల్య కనిపించడం లేదంటూ వాళ్ళ నాన్న పిన్ని ఏదో నాటకం ఆడి ప్లాన్ చేశారని నువ్వు అంటున్నావు. అమూల్యని మన ఇంటి బయట త్రిపుర చూశానంటుంది. ఏంట్రా ఇదంతా?
అదేనమ్మా నాకు పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. ఒకసారి ఎగ్జామ్ రాసినప్పుడు అమూల్య విషయంలో ఇలాగే జరిగింది, మళ్ళీ అలాగే జరుగుతుంది. అసలు ఏంటిదంతా?
డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి.
Okay madam.
అమూల్య, అమూల్య, ఆ అమూల్య, ఈయనెవరో తెలుసా? మిస్టర్ శ్రీనాథ్. నీ పాస్పోర్ట్ వీసా సంగతి చూసుకోవడానికి న్యూజిలాండ్ ఎంబ్రాయిడరీ కంపెనీ వాళ్ళు అరేంజ్ చేసిన వ్యక్తి. నువ్వు కొన్ని డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టావంటే నువ్వు తొందరగా న్యూజిలాండ్కి వెళ్లేలా చేస్తారు.
అలాగే ఐశ్వర్య గారు.
ఇక్కడ సంతకం పెట్టండి మేడం.
ఇదేంటి పెన్ను సడన్ గా అలా జారిపోయింది?
నువ్వు పెన్ కొంచెం లూజ్గా పట్టుకున్నావేమో, అందుకే అలా జారిపోయింది. దాని గురించి నువ్వు టెన్షన్ పడాల్సిన పనేం లేదా అమూల్య.
ఇదిగో మేడం.
అమూల్య, నువ్వు సంతకాలు పెడుతుంది మామూలు డాక్యుమెంట్స్ మీద కాదు. నేను శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్లిపోతున్నానని నీకు నువ్వుగా నిర్ణయించుకున్న పేపర్స్ మీద. ఈ దెబ్బతో నువ్వు జీవితాంతం పర్మనెంట్ గా న్యూజిలాండ్లోనే ఉండిపోతావు. ఏమైనా పార్థుకి దగ్గరవ్వడానికి నాకు రూట్ క్లియర్ చేసినందుకు చాలా thanks అమూల్య.
ఓకే మేడం, నేను మీకు తొందరగా పాస్పోర్ట్ వచ్చేలా చేస్తాను. అవసరమైతే కాల్ కూడా చేస్తాను. వస్తాను మేడం.
చాలా thanks Aishwarya గారు. నా కోసం మీరింత చేస్తున్నందుకు మీకెంత thanks చెప్పినా తక్కువే అవుతుంది. మీకెంతో రుణపడి ఉంటాను.
అమూల్య, ఏమాత్రం దానికే నువ్వు నాకు రుణపడిపోవడమేంటి? ఒక ఫ్రెండ్గా నీకు ఇదంతా చేస్తున్నాను అంతే. నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి. పిచ్చి అమూల్య, ఇదంతా నేను నీకోసం చేస్తున్నాననుకుంటున్నావా? కాదు, నా కోసం, నా పార్థుకి జీవితాంతం నేను దగ్గరగా ఉండటం కోసం చేస్తున్నాను. అది నీకు తెలీదు. హలో, ఆ ఐశ్వర్యనే మాట్లాడుతున్నాను. ఆ చెప్పండి.
Hi friend, friend, hi friend. ఏంటి ఫ్రెండ్ అంత కోపంగా ఉన్నావు? ఏమైంది? ఓ, నాకు అర్థమైందిలే. నేను ఇక్కడి నుంచి న్యూజిలాండ్కి వెళ్ళిపోతున్నానని నీకు తెలిసింది కదా. చూడు ఫ్రెండ్, నేను చిన్నప్పటి నుండి మా పిన్ని చేత ఎన్నో బాధలు కష్టాలు అనుభవించానే కాని నా వల్ల ఎవరూ బాధపడేలా చేయలేదు. ఇప్పుడు నా వల్ల పార్థు గారికి ప్రాణగండం ఉందని తెలిసాక నేను తట్టుకోలేకపోతున్నాను. నా కోసం పార్థు గారు ఎంతో చేశారు. అందుకే పార్థు గారికి ఏ ప్రమాదం జరగకూడదని శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. నీకు తెలుసు కదా ఫ్రెండు, మా ఇద్దరిది టెంపరరీ పెళ్లి. అగ్రిమెంట్ ప్రకారం మేము ఈరోజు కాకపోతే రేపైనా విడిపోవాలి. అందుకే ఫ్రెండు, నేను బాగా ఆలోచించి ఇక్కడి నుంచి పార్థు గారి జీవితం నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాను. ఇది చూడు ఫ్రెండు, నా బాధను నాకంటే ఎక్కువగా నువ్వే బాగా అర్థం చేసుకోగలవు. అలాంటిది నువ్వే ఇప్పుడు ఇలా కోపంగా ఉంటే ఎలా చెప్పు? నన్ను అర్థం చేసుకో ఫ్రెండు.
నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక నువ్వు కూడా ఇక్కడి నుంచి మన ఊరికి వెళ్ళిపో. పాపం ఐశ్వర్య గారు కూడా నీలాగే నా బాధను అర్థం చేసుకుంటున్నారు. అందుకే నేను అడగ్గానే నన్ను న్యూజిలాండ్ పంపించడానికి రెడీ చేస్తున్నారు ఫ్రెండు. ఏమైనా తను చాలా మంచిది. ఏమైంది ఫ్రెండు, ఎందుకలా కోపంగా బుసలు కొడుతున్నావు? అర్థమైందిలే ఫ్రెండు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని నువ్వు భరించలేకపోతున్నావు, అందుకే కదా ఇలా ఉన్నావు. ఏంటో ఫ్రెండు, ఉదయం నుంచి నీతో ఇలా మాట్లాడుతుంటే నా మనసు ఎంతో ఆనందంగా ఉంది.
వాసన, సర్పవాసన, వాసన, సర్పవాసన.